మహాత్మా జ్యోతిబా ఫులే అంచా. ఈరోజు వాంకిడి మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబా ఫులే మాలీ సంక్షేమ సంఘ భవనంలో ఈరోజు జనవరి మూడు తారీఖున జ్ఞానజ్యోతి సావిత్రిబాయి ఫులే గారి నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు మరియు మాలి కులస్తులందరికీ జై జ్యోతి, జై క్రాంతి. అదేవిధంగా మహాత్మా సావిత్రిబాయి ఫులే ఆనాటి కాలంలో భారతీయ ఉపాధ్యాయుల వృత్తిని స్వీకరించిన తొలి భారతీయ మహిళగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరియు ఈరోజు అన్ని పాఠశాలల్లో మరియు ప్రభుత్వ ఆఫీసులలో కార్య కార్యాలయంలో అధికారికంగా నిర్వహించాలని జీవో తీసుకొచ్చింది. కాబట్టి వాంకిడి మండల మాలి సంక్షేమ సంఘం వాంకిడి మండల కమిటీ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఏదైతే మాలి కులస్తులు ఇరవై సంవత్సరాల నుంచి పోరాడుతున్నారో మాలీలను ఎస్టీ జాబితాలో చేర్పించాలని, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎల్లకాలం మేము రుణపడి ఉంటామని ఈ యొక్క మహాత్మా సావిత్రిబాయి ఫులే జయంతి కార్యక్రమంలో మేము తెలియజేస్తున్నాం. జై జ్యోతి, జై క్రాంతి.